భారతీయులు ఆవును గోమాత అని పిలుస్తారు. గోవు పవిత్రతకు, శుభానికి చిహ్నము. గోవు యొక్క పాలు, మూత్రము, గోమయము ఎంతో పవిత్రమైనవి. ఉదయం లేవగానే గోమాతను దర్శించి దినచర్యను ప్రారంభిస్తే సకల శుభాలు కలుగుతాయి. శ్రీకృష్ణ పరమాత్మ గోపాలుడిగా వ్యవహరిస్తారని పురాణాలు కూడా చెబుతున్నాయి. గోమాత సకల దేవతా స్వరూపిణి. గోమాతను పూజించడం వల్ల సకల దేవతలను ఆరాధించిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి తర్వాత, కన్నతల్లి తర్వాత మాత అని పిలుచుకునే ఏకైక జీవి గోమాత మాత్రమే. భారతీయులు అనాది నుంచి ఆరాధ్య దేవతగా గోమాతను పూజిస్తున్నారు. మానవ జాతికి ఆవు కన్నా మించి ఉపకారం చేసే జంతువు మనకు ఎక్కడా కనిపించదు. యజ్ఞ యాగాదులలో సమిధులు అందించే గోవు సకల ప్రాణికోటికి జీవనాధారమైనదని, గోసేవ వల్ల ధీరగుణాలు, ధన సంపద వృద్ధి పొందుతాయని మనం అనేక రకాలుగా చదువుకున్నాము. పసిపాప ఆకలి తీర్చడం నుంచి పరమశివుడికి అభిషేకం చేసేంత వరకు గోవు పాలు చాలా శ్రేష్టమైనవి.